ఏపీలో కొత్త పురుగు వ్యాధి వణుకు పుట్టిస్తుంది. స్క్రబ్ టైఫస్ అనే పురుగు కుట్టడం ద్వారా వచ్చే ఈ వ్యాధి శ్రీకాకుళంలో మొదలై క్రమక్రమంగా రాష్ట్రమంతా వ్యాపిస్తుంది. నిన్నటి వరకు ఈ కేసుల సంఖ్య పదమూడు వందల పదిహేడుకు చేరినట్లు సమాచారం. అంతేకాదు, ఈ వ్యాధి బారిన పడిన వారు విజయనగరానికి చెందిన మహిళ మృతి చెందడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. చిత్తూరులో మూడు వందల డెబ్బై తొమ్మిది స్క్రబ్ టైఫస్ కేసులు, కడపలో తొంభై నాలుగు, నెల్లూరులో ఎనభై ఆరు, అనంతపురంలో అరవై ఎనిమిది, తిరుపతిలో అరవై నాలుగు, విజయనగరంలో యాభై తొమ్మిది, కాకినాడలో నూట నలభై ఒకటి, విశాఖపట్నంలో నూట ఇరవై మూడు, కర్నూలులో నలభై రెండు, అనకాపల్లిలో నలభై ఒకటి, శ్రీకాకుళంలో ముప్పై నాలుగు, అన్నమయ్యలో ముప్పై రెండు, గుంటూరులో ముప్పై ఒకటి, నంద్యాలలో ముప్పై స్క్రబ్ టైఫస్ కేసులు నమోదైనట్లు ఏపీ వైద్య ఆరోగ్య శాఖ ప్రకటించింది. స్క్రబ్ టైఫస్ అనేది నల్లిని పోలిన చిన్న కీటకం. రిక్టేసియా కుటుంబానికి చెందిన ఒరియంటియా సుట్స్కమూషి అనే బ్యాక్టీరియా వల్ల స్క్రబ్ టైఫస్ వస్తుంది. ఈ కీటకం కుడితే శరీరంపై నల్లని మచ్చ, దద్దుర్లు ఏర్పడతాయి. వారం పది రోజుల తర్వాత జ్వరం, వణుకు, తలనొప్పి, కండరాళ్ల నొప్పులు, జీర్ణ సమస్యల రూపంలో ఇన్ఫెక్షన్లు బయటపడుతుంటాయి. సకాలంలో గుర్తించి చికిత్స చేయించకపోతే తీవ్ర శ్వాస సంబంధిత సమస్యలు, మెదడు వెన్నుముక ఇన్ఫెక్షన్లు, మూత్రపిండాల వైఫల్యానికి దారితీస్తుంది. ఈ బ్యాక్టీరియా బారిన పడిన వారిలో ఎక్కువగా చిత్తూరు, కాకినాడ, విశాఖపట్నం జిల్లాల వారు ఉన్నారు. స్క్రబ్ టైఫస్ బారిన పడిన వారికి సాధారణ యాంటీబయాటిక్స్తో వ్యాధి నయమయ్యే అవకాశం ఉంది. కానీ అవగాహన లేక సకాలంలో గుర్తించలేకపోవడంతో సమస్య వస్తుంది. జ్వరం ఎంతకీ తగ్గకపోతే మలేరియా, టైఫాయిడ్, డెంగీ అనే అనుమానంతో నిర్ధారణ పరీక్షలు చేయించుకుంటూ ఉంటారు. ఇలాంటి అనారోగ్య పరిస్థితుల్లో శరీరంపై నల్లని మచ్చలు, దద్దుర్లు కనిపిస్తే ఆలస్యం చేయకుండా స్క్రబ్ టైఫస్ అనుమానిత ఎలిసా పరీక్ష చేయించుకోవడం మేలని వైద్యులు సూచిస్తున్నారు. స్క్రబ్ టైఫస్ పీడితులకు సకాలంలో చికిత్స అందిస్తే మరణాల రేటు రెండు శాతం లోపు ఉంటుంది. సకాలంలో చికిత్స అందకపోతే రోగి కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉంది. పరిస్థితి తీవ్రతను బట్టి మరణాల రేటు ఆరు నుంచి ముప్పై శాతం వరకు నమోదు కావచ్చు. స్క్రబ్ టైఫస్ అంటూ వ్యాధి కాదు, కీటకం కుట్టిన వారికే పరి పరిమితమవుతుంది. మిగిలిన వారు ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. వ్యాధి సోకకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. తోటలు, పొలాల్లో పనిచేసేవారు మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇళ్లల్లో పాతబడిన బొంతలు, దుప్పట్లు, పరుపులు శుభ్రపరచుకోవాలి. ఎప్పటికప్పుడు ఎండలో పెట్టాలి. జ్వరం తగ్గకపోయినా శరీరంపై నల్లని మచ్చలు వచ్చినా స్క్రబ్ టైఫస్ ఎలిషా పరీక్ష చేయించుకోవాలి. వ్యాధి సోకిన వారికి యాంటీబయాటిక్స్ ఇస్తారు. చికిత్స ప్రారంభించిన ఐదు వారం నుంచి రోజుల్లో తగ్గుతుంది. మాత్రలు ఇచ్చిన రెండు రోజుల్లోనే తీవ్రత తగ్గుతుంది. మొత్తం కోర్సును తీసుకోవాల్సి ఉంటుంది.
ఎస్, దీనిపై మరింత సమాచారం విజయవాడ నుంచి హారిక అందిస్తారు. హారిక, చెప్పండి, అసలు విజయవాడలో ప్రజెంట్ ఇటువంటి కేసులు ఏమైనా నమోదయ్యాయా?
ఆహ్, యాహ్!
అండ్ దీని గురించి వైద్య అధికారులు ఏమంటున్నారు?
ఓకే పావని, విజయవాడలో చూసినట్టయితే ప్రస్తుతానికి scrub typhus సంబంధించి ఎలాంటి కేసులు అయితే నమోదు అవ్వలేదు. ఆ ఫ్యూచర్లో ఒకవేళ ఈ కేసులకు సంబంధించి ఎలాంటి కేసులు నమోదైనా దానికి తగ్గిన వైద్య పరీక్షలు చేసేందుకు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఇప్పటికి వెయ్యికి పైగా అయితే కేసులు నమోదవుతున్నాయి. అసలు ఈ scrub typhus అంటే ఏంటంటే ఒక చిన్న కీటకం లాంటిది, ఎక్కువ బురద ప్రాంతంలో అట్లాంటి ప్లేసెస్లో ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఇలాంటి పురుగులే ఒక సిటీల్లో కూడా వచ్చి ఇట్లాంటివి దీని బారిన పడడం ఒక బాధాకరం అనిపిస్తుంది. దీనివల్ల ఏంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఇది కుట్టగానే ఫస్ట్ ఆ ప్లేస్ అంతా బ్లాక్ అయిపోతుంది. తర్వాత కొన్ని రోజులకి ఆ ఫీవర్, హెడ్ఏక్ ఇట్లాగా symptoms అయితే వస్తాయి. ఈ వైరస్ అనేది ఎక్కువ ఆగస్ట్ నుంచి జనవరి వరకు ఈ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. సో ఈ టైంలో ఎలాంటి ఫీవర్స్ వచ్చినా జస్ట్ పీపుల్ అనేది నార్మల్గా తీసుకుంటారు. కాకపోతే దీన్ని ఒక అజాగ్రత్త తీసుకుంటే కనుక వాళ్ళ ప్రాణానికి ప్రమాదం అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ విజయవాడ విజయనగరానికి సంబంధించి ఒక లేడీ కూడా ఇలాంటి వ్యాధి బారిన పడి అజాగ్రత్త చేయడం వల్ల ఆవిడ మరణించినట్టు తెలుస్తుంది. ఆ జిల్లాల జిల్లాల వ్యా జిల్లాల వారీగా చూసుకున్నట్టయితే శ్రీకాకుళంలో ప్రస్తుతానికి పది కేసులు నమోదైనాయి. కడపలో అయితే తొంభై ఏడు కేసులు పైగా నమోదవుతున్నాయి. నెల్లూరులో కూడా ముప్పై ఏడుకు పైగా కేసులు అయితే నమోదవుతున్నాయి. మిగతా జిల్లాల్లో చూసినట్టయితే ప్రస్తుతానికి ఎలాంటి కేసులు నమోదవ్వలేదు. ఆ ఈ కేసులు బారిన పడిన వాళ్ళు అయితే ప్రస్తుతానికి ప్లేట్లెట్స్ అయితే పడిపోయి వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. తర్వాత చూసుకున్నట్టయితే వైద్యానికి కూడా ఈ ప్లేట్లెట్ పడిపోగానే డెంగ్యూ ఫీవర్ అనుకుని ఆ భ్రమలో దానికి సంబంధించిన వైద్యం అయితే తీసుకుంటారు. అలా కాదని ఆ వైద్యులు కూడా పూర్తిగా నిర్ధారణ చేసినాకే ఈ వ్యాధి ఏంటనేది గుర్తించారు. ఇంకా చూసినట్టయితే ఈ
ఎస్ హారిక, ఎస్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రజలు ప్రజలకైతే వరుస వైరస్ వైరస్ భయాందోళన అయితే బాగా గురిచేస్తుంది. సో ప్రజెంట్ అయితే ఈ scrub typhus వ్యాధిపై ప్రజలు చాలా ఆందోళన నెలకొన్నారు. మరి ఈ వైరస్ సోకకుండా ఎటువంటి జాగ్రత్తలు అయితే ప్రజలు తీసుకోవాలంటారు?
ఈ వైరస్ సోకకుండా అయితే ఎలాంటి జాగ్రత్తలు అంటే చుట్టుపక్కల సరౌండింగ్స్ అనేవి చాలా క్లీన్గా ఉంచుకోవాలి. అండ్ కొండ ప్రాంతంలో తేమ ఎక్కువ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తున్నారు వైద్యులు కూడా.
ఎస్, మరి వీటిని ఈ లక్షణాలు ఎలా గుర్తించాలి, అసలు ఏ విధంగా గుర్తించాలంటారు? ఈ స్క్రబ్ అసలు ఈ వైరస్ వచ్చింది మాకు అనే విధంగా ప్రజలు ఏ విధంగా దీన్ని గుర్తించాలి అండ్ ఎన్ని రోజుల్లో వీళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలంటారు దీనికి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కీటకం కుట్టిన వెంటనే ఆ ప్లేస్లో దద్దుర్లు, నల్లటి మచ్చలు అయితే వస్తుంటాయి. తర్వాత కొన్ని రోజులకి ఫీవరు, హెడ్ఏక్ వస్తుంది. తర్వాత ప్లేట్లెట్స్ నెమ్మదిగా పడిపోవడం అనేది స్టార్ట్ అవుతుంది. దీనికి గనక వెంటనే గుర్తించి వైద్యం తీసుకుంటే వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవచ్చు. లేకపోతే వాళ్ళ ప్రాణానికే ప్రమాదం ఉందని వైద్యులు కూడా హెచ్చరిస్తున్నారు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీనికి వైద్యం తీసుకోవాలని కూడా నిపుణులు హెచ్చరిస్తున్నారు. పావని.
Yes right, thank you Harika. Scrub typhus కీటకాల తాకిడి ఆగస్టు నుంచి ఫిబ్రవరి మధ్య ఎక్కువగా ఉంటుంది. ఈ కాలంలో ఇన్ఫెక్షన్లు సోకే అవకాశం ఉన్నందువల్ల అందరూ అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. కీటకం కాటుకు గురైన వ్యక్తి తీవ్ర అస్వస్థతకు గురవుతారు. అందుకే తగిన జాగ్రత్తలు తప్పనిసరి అని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. రాష్ట్రంలో ఇన్ఫెక్షన్లు గుర్తించే పరీక్షలు కొన్ని ప్రధాన ఆసుపత్రుల్లోనే ఉండడం వల్ల ఈ కేసులు పెద్దగా వెలుగులోకి రావడం లేదు. విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, కాకినాడ, తిరుపతి లాంటి ప్రధాన ఆసుపత్రుల్లో ల్యాబుల్లో అనుమతి పరీక్షలు చేస్తున్నారు. ఇవి కాక పబ్లిక్ హెల్త్ ల్యాబ్లు పదిహేడు జిల్లాల్లోనే ఉన్నాయి. అనుమానిత కేసులు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా రావడంతో నమూనాల సేకరణకు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేస్తే ఫలితం ఉంటుంది అని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. scrub typhus కొత్త వ్యాధేం కాదు, పాతదే. మూడేళ్ల కిందట ఢిల్లీ, తమిళనాడుని వణికించింది. ఇప్పుడు ఏపీ భయపడుతుంది. scrub typhus వైరస్ డెంగ్యూ జ్వరాన్ని పోలి ఉంటుంది. అయితే డెంగ్యూ వైరస్ దోమల ద్వారా వ్యాపిస్తే ఈ జబ్బును కలుగజేసే రిక్టేసియా నల్లి లార్వాతో మనుష్యుల్లో చేరుతుంది. డెంగ్యూ జ్వరానికి చికిత్స అవసరం లేని సందర్భాలు ఎక్కువ. అదే scrub typhus జ్వరాల్లో మాత్రం పది మందిలో ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టొచ్చు. అందువల్ల ముందుగా గుర్తించి చికిత్సలు తీసుకోవటం చాలా ముఖ్యం. డాక్టర్ సూచనలు పాటించి వైద్య సేవలు పొందించే ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం వాతావరణంలో మార్పులు, విపరీతమైన చలిగాలులు ఉండటం వల్ల రాష్ట్రంలో ఈ వ్యాధి బాగా విస్తరిస్తున్నట్లు అంచనా వేస్తున్నారు. జ్వరం తగ్గకుండా ఉంటే, శరీరంపై మచ్చలేవైనా ఉంటే పరీక్షలు చేసుకోవాలని డాక్టర్లు సూచిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాకుళం నుంచి పృథ్వీ లైవ్లో అందిస్తారు. రైట్ పృథ్వీ, చెప్పండి, అసలు ఇప్పుడు ప్రజెంట్ శ్రీకాకుళం జిల్లాలో ఎన్ని కేసులు నమోదయ్యాయి ఈ వైరస్ కు సంబంధించి?
యా ఇప్పుడు మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా పదికి పైనే కేసులు ఇక్కడ నమోదైనట్టుగా తెలుస్తుంది. అయితే అధికారిక ప్రకటన ఇంకా డిఎంహెచ్ఓ దగ్గర నుంచి కానీ వైద్యుల దగ్గర నుంచి కానీ అధికారికంగా తెలియకపోయినా అనధికారికంగా అంటే ఆసుపత్రికి వస్తున్న రోగుల సంఖ్య ప్రకారం కానీ ఆ బయట జరుగుతున్న చర్చ ప్రకారంగా కానీ మనకు ఒక పదికి పైగా కేసులు నమోదవుతున్నట్టు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఈ కేసులు మొదట కనిపెట్టింది శ్రీకాకుళం జిల్లాలో వచ్చేసి ఇరమండలంలోని కనిపెట్టారు. అక్కడ వైద్యులకి ఈ వ్యాధి చూడగానే ఇది స్క్రబ్ టైప్ వైరస్ ఉంటుందని ఆ గత వారం క్రితమే ఈ వైరస్ కు సంబంధించి అప్పుడే లక్షణాలు బయటపడ్డాయి. అయితే ఎవరైతే అప్పటికే కేసులు ఎవరైతే వచ్చారో వారికి అప్పటికే వైద్యం అందించి వారిని డిశ్చార్జ్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ వ్యాధి వైరస్ సంబంధించి చిన్నపిల్లలకి ఎక్కువగా దీని యొక్క ఉంటుందని చెప్పేసరికి ఆ చిన్నపిల్లలకి ప్రత్యేకంగా చూశారు. అయితే ఒక బాలిక ఒక బాలుడు కూడా ఉన్నట్టుంది ఈ ఇందులో. అయితే అతనికి కూడా వెంటనే చికిత్స అందించేసి అయితే డిశ్చార్జ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకుంటే ఇక్కడ నుంచి ఏదైనా ఈ వైరస్ లక్షణాలు ఏమైనా కొద్ది జ్వరం కానీ మెడపై దద్దుర్లు ఇటువంటి లక్షణాలు కనబడితే వెంటనే వీరందరూ కూడా విశాఖపట్నం కానీ ఇతర మెరుగైన ప్రైవేట్ ఆసుపత్రికి వెంటనే అప్రమత్తమై వెళ్తున్న సందర్భాలు మనం చూస్తున్నాము. అయితే ఈ ఆ ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్న కేసుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. అలాగే ప్రైవేట్ ఆసుపత్రులకి వైజాగ్ అటువంటి ఏరియాలకు ఎక్కువగా వెళ్తున్నారు వీరు. అందుకనే ఇక్కడ ఎ- ఎ- ఎన్ని కేసులు నమోదయ్యాయనే ఖచ్చితంగా ఎన్ని అని చెప్పడానికి అధికారికంగా కూడా ప్రకటన ఇంకా జారీ చేయలేదని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల ఈ డయేరియా కేసులు ఏదైతే శ్రీకాకుళంలో సంభవించాయో దాని ఆ ఫోకస్ అంతా కూడా ఎక్కువగా అటు అటు వెళ్ళడంతో ఈ ఏదైతే ఈ స్క్రబ్ టైప్ వైరస్ సంబంధించి ఈ ఈ- ఈ యొక్క కేసెస్ అనేవి బయటికి రావట్లేదని చెప్పుకోవచ్చు.
రైట్ పృథ్వీ, అధికారులు, వైద్య అధికారులు మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు? దీనికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది అని చెప్తున్నారు?
యా ఇప్పటికే వీరు ఇరమండలంలో ఏదైతే ఆ ఫస్ట్ మొదట లక్షణాలు బయటపడి కేసు కేసెస్ ఎప్పుడైతే బయటపడాయో అప్పుడే ఆ ఇరమండలంలోనే ప్రత్యేక శిబిరం ఒకటి ఏర్పాటు చేశారు. అక్కడ ఆ పరీక్షలు చేసి వెంటనే దాన్ని రెక్టిఫై చేసే విధంగా అక్కడ ప్రత్యేక శిబిరం అయితే నిర్వహించారు. అయితే అక్కడ వైద్యులు మనకి తెలిపేది ఏంటంటే ఆ, ఖచ్చితంగా ఎవరైనా దూర ప్రాంతాల నుంచి వ- వచ్చిన వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. శుచి అదే శుభ్రత అంటే ప- ఆ పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచు- ఉంచుకునే విధంగా చూసుకుని అంతా అంటే ఈ ఎక్కువ తేమ ఉన్న దగ్గర కానీ ఏరియాల్లో కానీ కొంచెం జాగ్రత్తగా వహించి ఏదైనా పురుగులు కానీ ఏదైనా కుడితే ఆ వెంటనే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించి, అంటే చిన్నదే కదా అని ఆ అలసత్వం చేయకుండా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి తగిన ట్రీట్మెంట్ తీసుకొని ఆ ఖచ్చితంగా గైడెన్స్ ఖచ్చితంగా మీరు పొందాలి అని అయితే చెప్తున్నారు వైద్యులు. ఎందుకంటే ఆ మొదటగానే ఇవి వీటిని రెక్టిఫై చేసినట్టయితే వెంటనే దీనికి నివారణ అనేది అంటే దీనికి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఇది ముదిరిన తర్వాత మళ్ళీ ఇది జ్వరం కాస్త ఎక్కువయ్యి ఆ అయితే టైఫాయిడ్ ఇతర లక్షణాలు కూడా బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఆ వెంటనే ఆ వీలైనంత త్వరగా ఆ లక్షణాలు బయటపడిన వెంటనే ట్రీట్మెంట్ అయితే తీసుకోవాల్సిందిగా వీళ్ళ వైద్యులు అయితే సూచిస్తున్నారు.
ఎస్ పృథ్వీ, ఎస్ ఎస్ మరి చిన్నారులకు ఈ వైరస్ సోకకుండా పేరెంట్స్ ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
యా చిన్నారులు ఆడుకునే సమయాల్లో కానీ ఆ స్కూళ్ళకి వెళ్ళే సమయాల్లో కానీ అంటే ఈ పొలాలు వీటి మధ్యలో ఈ గ్రామీణ ప్రాంతాల్లో పొలాలు వీటి మధ్యలో నుంచి వస్తుంటారు కాబట్టి అక్కడ ఈ పురుగు ఖచ్చితంగా ఉండి ఆ క- కరిచే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా వారికి అవసరమైన అంటే మంచి ఆ ఆ, అంటే బ- శుభ్రత ఉన్న ఏరియాల్లోనే ఉండటం, అలాగే ఎటువంటి అంటే ఎక్కువగా ఆ- అవసరమైతే తప్పించి ఎక్కువగా ఈ పొలాలు ఇటువైపు ఎక్కువగా వెళ్లకుండా ఉండడం వంటి జాగ్రత్తలు ఖచ్చితంగా పాటిస్తే, అదే ఎక్కువగా ఇంట్లోనే ఉంటూ ఆ ఎక్కువగా బయటికి వెళ్లకుండా ఇటువంటి జాగ్రత్తలు పాటించి అంటే వేడి నీళ్ళు తాగడం కానీ అంటే ఆ, ఇ- ఇటువంటివి ఏమైనా జ్వరం వస్తే ఒకవేళ జ్వ- జ్వరం అయి- ఒకవేళ వచ్చినట్టు వచ్చినా కానీ వెంటనే అప్రమ అంటే అప్రమత్తమై ప్యానిక్ అవ్వకుండా ఆ ఆ ఆ వైద్యుల దగ్గరికి వెళ్ళి సంప్రదించి, అంటే స్థానికంగా ఎవరన్నా ఆ వైద్యులు ఉంటే వారి దగ్గరికి వెళ్ళి సంప్రదించి ఆ ఎటువంటి మెడిసిన్ తీసుకోవాలి అన్నట్టు అంటే కూడా జాగ్రత్తలు కూడా తీసుకుంటే దీన్ని నివారించవచ్చు.
ఎస్ పృథ్వీ, మరి వైద్యులు ఈ వ్యాధిని నయం చేయడం అనేది సాధ్యమే అంటున్నారా?
యా దీని వ్యాధి ఇది ఇంతకు ముందు కూడా ఈ వైద్యులు ఏంటంటే వీళ్ళకి వీరందరికీ కూడా ఇంతకు ముందు ఇటువంటి వైరస్ సంబంధించి ఈ ఏదైతే వైరస్ ఉందో దీన్ని ఇంతకు ముందే వీరు ఆల్రెడీ ఆ తగిన చికిత్సలు అందించారు. దీనిపై ఆ వైద్యులకు ఆల్రెడీ ఇప్పటికే కొందరికి అవగాహన ఉంది. ఆ అంటే ఇప్పుడు రిమ్స్ వైద్యులకు కానీ ఇక్కడ ఎంబీబీఎస్ కానీ వీరందరికీ కూడా ఎంతో కొంత దీన్ని డీల్ చేసిన అనుభవం ఉంది కాబట్టి వీరికి కొంత అవగాహన ఉంది. ఈ వ్యాధి పట్ల మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పటికీ కాస్త ఐడియా ఉంది. అయితే ఎవరైనా వెంటనే అప్రమత్తమై వారి దగ్గరికి వస్తే మాత్రం తగిన గైడెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ ఆ స్థానికంగా ఉండే వారికి కూడా ఆ వారు ఒక ఆసుపత్రికి వచ్చే వారికి ఎవరన్నా ఇలాంటి లక్షణాలు కనిపించినా ఓ పది మంది ఇతర పేషెంట్లు అందరినీ కూడా ఆ పోగు చేసి ఇటువంటి జాగ్రత్తలు తీసుకోండి, ఇటువంటి మీరు ఖచ్చితంగా ఇటువంటి తీసుకుంటేనే దీని నుంచి బయటపడతారని కూడా వారు ఇప్పటికే అవగాహన అయితే కల్పిస్తున్నారు.
Right, thank you Prithvi. Yes, దీనిపై మరింత సమాచారం మనతో మాట్లాడడానికి డాక్టర్ రామ్ నాయక్ లైవ్లో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి. మనకి ఇది scrub typhus అనేది scrub typhus అనేది అండి మనకి దానికి పాజిటివ్ ఆర్గానిజం వచ్చేసి ఓరియంషియా సుసుగాముషి అనే ఆర్గానిజం వల్ల వస్తుంది.
ప్రజలైతే వారు
ఇది గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా అండి. తర్వాత ఇది మనకి ఏంటంటే మైట్, నల్లి లాంటి పురుగు, అది కుట్టడం వల్ల మనకు వస్తుంది. దీనికి ఇన్క్యుబేషన్ పీరియడ్ అంటాం. అంటే మనకి బాడీలోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి మనకి లక్షణాలు కనిపించే వ్యవధి, కాల వ్యవధి ఉంటుంది కదా, అది ఆరు నుంచి ఇరవై ఒక్క రోజులు ఉంటుంది. తర్వాత వ్యాధి లక్షణాలు వచ్చేసి మనకి తీవ్రమైన జ్వరము, తీవ్రమైన తలనొప్పి, ఆ తర్వాత ఒళ్ళు నొప్పులు, తర్వాత దగ్గు, ఆ తర్వాత బిల్ల కట్టినట్టు అంటారు కదా, లింఫెడినోపతి అంటాము.
అవును
తర్వాత గ్యాస్ట్రో ఇంటెస్టినల్ symptoms అంటే వాంతులు కానీ విరేచనాలు కానీ ఇలాంటి లక్షణాలు ఉంటాయండి. తర్వాత మనకి వ్యాధి నిర్ధారణ పరీక్షలు వచ్చేసి ఆ పీసీఆర్ పరీక్ష ఉంటుంది, ఆ తర్వాత ఎలిసా టెస్ట్ ఉంటుంది. ఈ రెండు పరీక్షల ద్వారాగా మనం స్క్రబ్ టైఫసా కాదా అనేది నిర్ధారణ చేసుకోవచ్చు. తర్వాత దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ వచ్చేసి మనకి సాధారణంగా అందుబాటులో ఉంటుంది.
డాక్టర్ గారు, మెయిన్ అసలు ఈ ఎస్ డాక్టర్ గారు మెయిన్ అసలు ఈ వ్యాధి సోకడానికి కారణాలు ఏంటి అంటారు?
మనకి ప్రతి ఇంచుమించుగా అదే అండి, మనకి ఒక నల్లి లాంటి పురుగు అది కుట్టడం వల్ల మనకి వ్యాధి వస్తుందండి.
సో మెయిన్ ఎవరిలో ఎవరిలో ఈ వ్యాధి మనం చూడొచ్చు అంటారు ఈ వైరస్ని?
తర్వాత ఇది మనకి రిస్క్. మనం సాధారణంగా ఏంటంటే పల్లె ప్రాంతంలో చిన్న చిన్న మొక్కలు కానివ్వండి, లేకపోతే పొదలు కానివ్వండి, అలాంటి ఏరియాలో పనిచేసే వారికి, లేకపోతే అలాంటి ఏరియాలో కాసేపు ఏదైనా రెస్ట్ తీసుకునే వాళ్ళకి, సపోజ్ వ్యవసాయం చేసే ఫార్మర్స్ ఉంటారు కదా, వాళ్ళు కాసేపు పొలంలో రెస్ట్ తీసుకునేటప్పుడు అప్పుడు ఏమన్నా వాళ్ళకి కుట్టే అవకాశం ఉంటుంది.
రైట్. ఇప్పుడు మచ్చలు అయితే వస్తాయి అని అంటారు. ఎటువంటి మచ్చలు కనిపిస్తే ఒంటిపైన అది వైరస్ అని మనం అనుకోవచ్చు అంటారు?
అవునండి, ఇది మనకి బ్యాక్టీరియా వల్ల వస్తుందండి, వైరస్ కాదు ఇది.
ఓకే.
తర్వాత మచ్చలు ఏంటంటే ఎరుపు ఎరుపు మచ్చలు, తర్వాత చిన్న స్కిన్ పైన రైజ్ అయిన దద్దురు లాంటివి అలాంటివి వస్తాయి. తర్వాత మనకి ఎక్కడైతే నల్లి లాంటి పురుగు కుట్టిందో ఆ ఏరియాలో మాత్రం నల్ల మచ్చలాగా వస్తుంది, అంటే కాలిన మచ్చలాగా, ఎష్కార్ అంటాము. కాలి మనం కాలిపోతే కానీ చిన్న మచ్చ అవుతుంది చూడండి, అలాగా మనం సపోజ్ బొట్టు బిళ్ళంత సైజులో అలాంటి మచ్చ ఉంటుంది.
దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది అంటారండి?
దానివల్ల మనం జ్వరం తీవ్రంగా వస్తుంది.
ఎస్
ట్రీట్మెంట్ మనము మనం ఇనిషియల్ గా అంటే మనం వ్యాధి స్టార్ట్ అయిన కొద్ది కాలంలోనే మనం గుర్తుపడితే మనము అరికట్టవచ్చు అండి. మనం సాధారణ యాంటీబయాటిక్సే డాక్సిసైక్లిన్, తర్వాత అజిత్రోమైసిన్ యాంటీబయాటిక్స్ వాడతాం దీనిలో. అవి మనకి ప్రతి ఆరోగ్య కేంద్రంలో కూడా అందుబాటులో ఉంటాయి.
ఎస్ డాక్టర్ గారు, చిన్నపిల్లల్లో అవును ఎస్
ఒకవేళ వ్యాధి తీవ్రత పెరిగింది అన్నప్పుడు వ్యాధి తీవ్రత పెరిగింది అన్నప్పుడు మాత్రం మనం ఆ, పెద్ద పెద్ద హాస్పిటల్లో వైద్యం చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు ఆ కాంప్లికేషన్స్ ఏంటంటే ఇంటర్స్టిషియల్ నిమోనియా అంటాము, తర్వాత ఎన్సెఫలైటిస్ అంటాము, అంటే మెదడుకు సంబంధించింది కానీ, తర్వాత ఊపిరితిత్తులకు సంబంధించినవి కానీ, తర్వాత లివర్ కి సంబంధించిన సమస్యలు కానీ అలాంటివి వస్తాయి. తీవ్రత పెరిగే కొద్దీ మనకి మోడ్స్ లోకి కూడా వెళ్ళొచ్చు, అంటే మల్టీ ఆర్గాన్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్ అంటాము, అంటే వే- ఎక్కువ ఆర్గాన్స్ పనిచేయకుండా పాడైపోవటం. అలాంటప్పుడు మనకి పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేసుకొని వైద్యం చేయాల్సి వస్తుందండి.
ఎస్ చిన్నపిల్లల్లో ఈ ఈ వ్యాధి లక్షణాలు కనిపిస్తే వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది అండ్ వాళ్ళకి సోకకుండా ఈ వ్యాధి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి పేరెంట్స్?
మనం జాగ్రత్తలు అంటే సపోజ్ పిల్లలు బయట ఆడుకొని వచ్చారు, మనం వెంటనే స్నానం చేపించడం కానివ్వండి, తర్వాత ఏదైనా పొదలు లాంటివి అట్లాంటి ఏరియాలో అవాయిడ్ చేయటము, తర్వాత ఏదైనా ఫుల్ హ్యాండ్స్ దుస్తులు అంటే షర్ట్స్ కానివ్వండి, ప్యాంట్స్ కానివ్వండి, ఫుల్ ఫుల్ బాడీ కవర్ అయ్యేలాగా చేయటము, తర్వాత పొదలు ఏమిటి పరిసర ప్రాంతాల్లో ఏదైనా చిన్న చిన్న పొదలు లాంటివి ఉంటే వాటిని తొలగించడం, ఆ తర్వాత సపోజ్ ఎవరైనా ఫార్మర్స్ పొలంలో పడుకుంటారు అనుకుంటే చేపలు లాంటివి ఏమైనా వాడటం, అలాంటి జాగ్రత్తలు తీసుకొని మనం నివారించవచ్చు అండి కొంతవరకు.
సో మెయిన్గా వీటికి ఎటువంటి టెస్ట్స్ ఉంటాయి? బ్లడ్ టెస్ట్లు ఏవి చేయించాలి అంటారు ఈ వైరస్ అని చెప్పి తెలియడానికి?
రక్త పరీక్ష మనము ఎలిసా టెస్ట్ ఉంటుందండి. ఎలిసా టెస్ట్ తర్వాత పీసీఆర్ టెస్ట్ అంటాము. అవి రెండు రక్తానికి సంబంధించినవి.
ఓకే
అలాగే ఎస్కార్ అన్నాను కదా, ఆ ఏరియా నుంచి కూడా మనం శాంపుల్ తీసుకొని పీసీఆర్ టెస్ట్ చేయొచ్చండి.
ఓకే డాక్టర్ గారు. సో ఎక్కువగా అయితే చిన్నపిల్లల్లో కూడా చూస్తున్నాం దీనికి సంబంధించి. మరి అంటే ఎందుకు చిన్నపిల్లలకి ఎక్కువగా సోకడం అని అంటారు? దేనికి సోకుతుంది ఎక్కువగా చిన్నపిల్లల్లో చూస్తున్నామంటారు?
జనరల్ గా ఇది ఏంటంటే మన ఎక్స్పోజర్ ని బట్టేనండి. మనం సపోజ్ మనము మట్టిలో లేకపోతే పొదలో ఉన్న ఏరియాకి వెళ్తున్నాము, లేకపోతే ఆడుకునేటప్పుడు పిల్లలు తరచుగా ఆడుకుంటూ ఉంటారు కాబట్టి పిల్లలకి ఎక్కువగా వస్తా ఉండొచ్చు.
ఎస్, ఇది ఇప్పటి వ్యాధి కాదు, ఇంతకు ముందే ఈ వ్యాధి వచ్చింది అని చెప్తున్నారు. సో దాని గురించి చెప్తారా?
అవునండి, మనకి మనకి మనము మనం సాధారణంగా చూస్తూనే ఉంటామండి. ఇది మన మనకి అంటే ఇండియాలో మనకి ఎండమిక్ అంటే మనకి మధ్య మధ్యలో కేసులు వస్తా ఉంటాయి. జనరల్ గా ఏంటంటే వర్షం పడింది, వర్షం పడి తగ్గిపోయిన టైంలో ఆ టైంలో కొంచెం ఎక్కువగా పొదలు అలాంటివి ఎక్కువ ఉంటాయి కాబట్టి అలాంటి సమయంలో కొంచెం ఎక్కువగా కేసులు చూస్తూ ఉంటాం.
సో ఇవి తలలో ఉన్న పేలుతో వైరస్ వ్యాపిస్తుందంటారా?
కళ్ళలో ఉన్న పేలు కాదండి, పేలు అంటే పేలు లాంటి ఆర్గానిజం ఉంటుంది అది. ఆ ఆర్గానిజం కుట్టడం వల్ల మనకి బ్యాక్టీరియా వస్తుంది ఒంట్లోకి.
ఓకే,
తర్వాత మనకి ఎలుకలు కొంత దాని లైఫ్ సైకిల్లో ఉంటాయి కాబట్టి ఎలుకల్ని నిర్మూలించడం వల్ల కూడా మనం వ్యాధిని కొద్ది గొప్ప అరికట్టవచ్చు అండి.
right. Yes, thank you doctor గారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.